ఏంట్రా అప్పుడే వచ్చేసా?
ఏం లేదు, ఊరికే వచ్చాను.
ఒంట్లో బాగుందా?
నాకంతా బాగానే ఉంది.
మరి ఎందుకురా?
సరే తెలిపోతాను అయితే.
అరే సడన్గా వచ్చేసరికి కంగారు పడ్డానురా.
సర్లే, ఈరోజు ప్లాన్స్ ఏంటి?
నాకేం ప్లాన్స్ ఉంటాయిరా, నువ్వు ఇంట్లో ఉంటే నాకు అదే పెద్ద ప్లాను.
అవునా? గుడికి వెళ్దామా? వెళ్దామా?
పద. సరే పద.
సరే. ఎలా వచ్చేస్తావేంటి? వెళ్ళి చీర కట్టుకుంటా నీట్గానా? ఎలా వచ్చేస్తుందట్ట. త్వరగా రామా.
వస్తున్నాను.
ఏకే గట్టి పట్టుకో. వద్దు.
తినాలి తినాలి ప్రసాదం పట్టు.
సర్లే, నాకు ఆకలి వేస్తుంది.
అవునా, పద ఇంటికి పద, ఐదు నిమిషాల్లో అన్నం వండేస్తాను.
వద్దు కానీ హోటల్కి వెళ్దాం.
హోటల్కి ఎందుకురా, డబ్బులు బోల్డ్ అయిపోతాయి.
అవునే, అది నిజమే, బోల్ డబ్బులు అయిపోతాయి. ఒక పని చేయి అయితే, ఇక్కడ ఆటోకి ఇంటికి వెళ్ళిపోయి తిను, నేను హోటల్కి వెళ్ళి తింటాను.
అదేంట్రా అలా అంటావు?
బోల్ డబ్బులు అయిపోతాయే కదా, మూసుకొని పద మరి. డబ్బులు అయిపోతాయి, డబ్బులు అయిపోతాయి, పదా.
ఏంటి బండ ముక్కల కోసం ఇక్కడ తీసుకొచ్చింది? ఇంట్లోనే చెప్తే చేసి పెట్టేద్దును కదా రెండు నిమిషాల్లోనూ.
ఇంటికి వెళ్ళి తినడం వేరు, ఇక్కడ తినడం వేరు. మూసుకొని తిను. దీని
ఇదేంటి పచ్చగడ్డిలా ఉంది?
ఏం చేస్తుంది? ఏం చేస్తున్నావే?
తింటున్నాను రా.
అవునా, కొంచెం పప్పు ఆవకేమంటావు కలుపుకొని తింది కానీ.
దొరుకుతాయారా ఇక్కడ?
నీ ఎంకమ్మ, నేను ఎలా చెప్తానో అలా తిను, యాజ్ it ఈస్గానా, అర్థమవుతుందా? ఇది ఎలా పట్టుకొని ఇలా తినాలి. తినా.
ఏం తినడమో ఏంటో. అరే బబ్బులే బాగుందిరా.
బాగుందిరే. తినా తిను, బాగుంటుంది. రేయ్ ఏం చేస్తున్నావు?
తుడుచుకుంటున్నాను రా.
తీయా, ఇదిగో దీన్ని తుడుచుకో.
ఏటి ఇక్కడ కాగితాలతో తుడుచుకోవాలా?
ఇది దీని అలవాట్లు.
బబ్లు, నాకు ఒక జాంకాయ తినాలని ఉందిరా.
జాంకాయ
ఇంత తిన్నాక చిన్న జాంకాయ తింటే మంచిదిరా.
ఈ టైంలో జాంకాయ ఎక్కడ దొరుకుతుంది? జాంకాయ ఎక్కడ కావాలి? తీసుకెళ్తారు పద.
కూర్చోవే నా డార్లింగ్. మనందరికీ ఇది.
అరే భలే మెత్తగా ఉందిరా.
ఏం చేస్తున్నావు
అరే అచ్చం కార్లాగే ఉందిరా.
కదా? మీ వెనకప్పలు వెళ్ళిపోతావు ఈ కారులో.
ఊరుకోరా నువ్వు నీ ఎటకారాలును.
సర్లే, ఇందాకే తింటున్నాను. ఏంటి?
జాంకాయ్.
జాంకాయ్ కాదు, జాంకాయ్. సరే ఇప్పిస్తా నాకు. యా thank you.
జాంకాయ ఏటి కప్పులో తెచ్చారు?
తీసుకో తిను.
ఏంట్రా ఇది జాంకాయ అడిగితే ఇది తెప్పించావు?
అది జాంకాయ తిను, నచ్చకపోతే వదిలి.
ఏంట్రా అచ్చు జాంకాయ లాగే ఉంది, ఐస్ క్రీమ్ కదా ఇది?
కదా తిని, అందుకే బాగుందా?